హలో అండి, welcome back to our channel. ఈరోజు సండే ఈవినింగ్ ఏం చేశానా అనేది మీతో షేర్ చేస్తున్నానండి. లైట్లు కూడా వేసేసారు అపార్ట్మెంట్లో. తలుపు అయితే ఇప్పుడే తీసాను. ఇంట్లో చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. ఇంట్లో కూడా లైట్లు వేయలేదు. ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీన్ అలా ఉంది. పొద్దున్నంతా ఈ మొక్కలకి నీళ్లు పోయలేదన్నమాట. ఆల్రెడీ మనకి ఫిల్టర్ వాటర్ వస్తాయి కదా, అవి ఉన్నాయి, ఇంకా అవి పోసేయాలన్నమాట. కొంచెం త్వరగా లేద్దామని అనుకున్నాను, కానీ ఆ లేచి ఏం చేస్తాంలే అని చెప్పి అలాగే పడుకున్నామన్నమాట. చాలా డ్రౌజీగా అనిపించింది. సాటర్డే రోజు అయితే చాలా ఎక్కువసేపు పడుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నేను మెడికల్ టెస్ట్స్ కోసం వెళ్ళాను అనమాట కూకట్పల్లి. అసలు ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. పొద్దున టెన్ ఫిఫ్టీన్ అలా బయలుదేరాము ఇంటికాడ నుంచి. ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. ఫోర్ వరకు అన్నం తినేసి ఇంకా పడుకున్నాం అనమాట. మళ్ళీ next day seven o'clock seven థర్టీకి లేచాము. అంత లేజీగా అనిపించింది. లేజీ కాదు, ఏంటో తెలియదు కానీ రక్తం ఎక్కువ తీసుకుంటారు కదా వాళ్ళు అన్ని బ్లడ్ టెస్ట్లు చేయడానికి. మేబీ అందుకో ఏంటో నాకు కొంచెం బ్లడ్ ఎప్పుడు తీసుకున్నా కానీ కొంచెం నీరసంగా అనిపిస్తుంది అనమాట. థైరాయిడ్ టెస్ట్ చేసినప్పుడు ఇచ్చినా కానీ నాకు ఎందుకో కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఇంక అందుకని అలా పడుకున్నాం అనమాట. ఈరోజు పొద్దున అంటే సండే రోజు పొద్దున సెవెన్ థర్టీకి అలా లేచాము, ఆంటీ వచ్చేస్తుందని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుని మళ్ళీ త్రీ ఓ క్లాక్కి పడుకున్నాం అనమాట. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ మేల్కో వచ్చింది, కానీ ఇంకేం లేస్తాంలే అని చెప్పి కొంచెం సేపు అలాగే ఒరిగాము. సో లేచిన తర్వాత కొంచెం వీడియో షూట్ చేశాను. ఇంటిని కూడా మంచిగా డెకోర్ చేసుకోవాలి కదా, సండే అసలే ఈరోజు ఈరోజే కదా మనకి ఇంకా లాస్ట్ సాటర్డే సండే ఇలా గడిచిందనమాట. సో ఈరోజు మంచిగా డెకర్ చేద్దాము, రేపటి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ కంగారు కంగారుగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఫస్ట్ కొంచెం తలుపులు తీసి లైట్లు వేసి టీవీ పెడుతున్నాను అనమాట. కొంచెం ఏం సినిమాలు వస్తున్నాయి ఏంటి అనేది చూద్దామని చెప్పేసి టీవీ పెడుతున్నాను. ఈ మధ్యన టీవీ కూడా చూడట్లేదండి సరిగ్గా, వింటున్నాను అనమాట రెగ్యులర్గా. సో ఏదో సినిమా వస్తుంటే వసంతం అనుకుంటా, సినిమా వస్తుంటే ఇంక అది పెట్టాను. వంటగది అయితే ఇలా ఉందండి, అంతా నీట్గానే ఉంది, కానీ సాయంత్రం అప్పుడు ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. టైం అయితే చూసారు కదా, సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ అలా అవుతుంది.
ఇగో ఈ నీళ్ళు ఇప్పుడు మొక్కలకు పోయాలి. ఆల్రెడీ పొద్దున్న బాల్కనీలో మొక్కలకు పోసాను. అక్కడ కనుక పోయకపోతే మొక్కలు ఎండిపోతాయి అన్నమాట. ఎందుకంటే అవి మొత్తం ఎండలో ఉంటాయి కదా పొద్దున్నంతా. ఉర్లీస్ కూడా ఇదిగో ఇత్తడివి కడిగిపిచ్చాను, మట్టివైతే నేను కడిగి పెట్టాను. ఇంక ఇవన్నీ డెకర్ చేయాలి. బయట అయితే బట్టలు నా కోసం చాలా ఎదురు చూస్తున్నాయి. ఆల్రెడీ దివాన్ మీద ఒక మేటు ఉంది, ఇక్కడ వచ్చి ఇంకొక మేటు ఉంది. ఇవి ఇంకా ఆరలేదన్నమాట. సాయంత్రం లెవెన్ ఓ క్లాక్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది ఇప్పటికి కూడా తీయలేదు బట్టలు, లేట్గా ఆరేసాను అందుకని చెప్పేసి కొంచెం గాలి వేస్తుంది, కానీ కొంచెం ఇంట్లో అయితే వేడిగానే ఉంది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదండి, చాలా వేడిగా ఉన్నది ఈ మధ్యన. ఇంకా మొక్కలకైతే నీళ్లు పోస్తున్నాను. ఏంటో తెలియదు కానీ ఈరోజు అంటే సండే పొద్దున్నప్పుడు కూడా బాల్కనీ తలుపు తీస్తే చల్లగా వచ్చింది గాలి. ఇప్పుడు సాయంత్రం కూడా చాలా చల్లగా ఉంది. మొక్కల్ని చూసారా అసలు ఎంత ఆహ్లాదకరంగా ఊగుతున్నాయో, చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ కొన్ని రోజులు పోతే చాలా వేడిగా ఉంటుంది కదా. కొన్ని రోజులు ఏంటి ఇప్పుడే చాలా వేడిగా ఉంది. మార్చ్ ఫిఫ్టీన్త్ కూడా రాలేదు, చాలా వేడిగా ఉంది. నేను అసలు చాలా టైర్డ్ అయిపోయాను నిన్న వెళ్ళి. అబ్బో ఎందుకు వెళ్ళాము అని, ఫ్రీగా చేస్తున్నారు కదా కంపెనీ తరఫున అని చెప్పి నిజంగా అందుకే వెళ్ళానండి. మనకి ఏమన్నా రోగాలు ఉంటే బయటపడతాయి కదా అని చెప్పి అన్ని టెస్టులు చేస్తారు కదా వాళ్ళైతే అని వెళ్ళాను అనమాట. వీటికి మొక్కలకి నీళ్లు పోయకపోతే ఇవి కూడా ఎండిపోతాయి కదా పాపం. ఇవి మనం నీళ్ళు కావాలి, కాఫీ కావాలి, అన్నం కావాలి అని అడుగుతున్నట్టు ఇవి అడగలేవు కదా. అందుకని చెప్పేసి వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొక్కల్ని పిల్లలతో సమానమని నా ఫీలింగ్. పిల్లల్ని ఎలా చూసుకుంటామో చంటి పిల్లల్ని వీటిని కూడా అలాగే చూసుకోవాలి. ఎన్ని నీళ్ళు పోసినా కొన్ని కొన్నిసార్లు ఎంత కేర్ చేసినా కానీ ఎండిపోతాయి, చచ్చిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ వాటరింగ్ కూడా చేయకూడదు. ఎండలు కదా అని చెప్పి పొలవమంట పోసేయకూడదు నీళ్ళు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలని నా ఫీలింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కడిగానండి. నీళ్ళల్లో కూడా కొన్ని మొక్కలు పెంచుతాను కదా నేను ఇంట్లో, ఇవన్నీ కడిగాను అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. వంటగదిలో అయితే ఇలా పెట్టానండి మూడు. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా చెప్పండి. ఇవి వచ్చేసి అటు ఇటు పెట్టినవి బ్లాక్ కలర్లో, బ్లాక్ కదా అది యాక్చువల్గా బ్రౌన్, చీకటిగా ఉంది కాబట్టి బ్లాక్గా కనిపిస్తుంది. ఇందులో మనీ ప్లాంట్స్ వేసాను అనమాట. కొంచెం పెద్ద కటింగ్స్ పెట్టాను మనీ ప్లాంట్స్. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇది పెట్టి టూ వీక్స్ అయ్యింది అంతే. ఇక మధ్యలోది వచ్చి ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టాను. ఎలిఫెంట్ ఇయర్ మొక్క చాలా ఉంటుంది కదా మా ఇంట్లో, అది పెట్టాను అనమాట. ఇది వచ్చేసి సింక్ పైన.
వైట్ కలర్ సీసాలో వచ్చేసి మనీ ప్లాంట్స్ వేసాను. మధ్యలో కంపెనీ కప్ అనమాట, అందులో ఎలిఫెంట్ ఇయర్స్ వేసాను. ఈ రెండు ఒరిజినల్ ప్లాంట్స్, ఇంకొకటి వచ్చేసి ఆర్టిఫిషియల్ వైట్ కలర్ పువ్వులు ఉన్నాయి కదా, అది వచ్చి ఫ్లవర్ వాజ్ అనమాట. అది ఐకియాలో తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కూడా, ఒరిజినల్ పువ్వుల్లాగా ఉంటాయి అన్నమాట. ఈ మూడు ఇక్కడ పెట్టాను, చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఇంట్లో ఇవైతే ఇప్పటి వరకు చూపించినవి అయితే నీళ్ళల్లో పెంచే మొక్కలేనండి. ఇప్పుడు వచ్చేసి ఉర్లీస్ కోసము ఇవన్నీ తెచ్చాను అనమాట. బయటికి వెళ్ళి పువ్వులు కూడా తేలేదు. ఫ్రైడే రోజు శివరాత్రి, ఆ రోజు సంతకి వెళ్ళలేదు, పువ్వులు తేలేదు. సాటర్డే రోజేమో చెప్పాను కదా ఫోర్ ఓ క్లాక్కి పడుకొని నెక్స్ట్ డే సెవెన్ థర్టీకి లేచాను. అందుకని సాటర్డే రోజు కూడా అసలు హాస్పిటల్కి వెళ్ళాలి, డెంటల్ హాస్పిటల్కి. మర్చిపోయాను, గుర్తులేదు నాకు అసలు, లేకపోతే లేచేదాన్నేమో. అసలు చాలా హెడేక్ అలా ఉందన్నమాట, బాడీ పెయిన్స్ అమ్మో చాలా ఘోరంగా ఉందన్నమాట ఇంక సాటర్డే రోజు సిచ్యువేషన్. అందుకని చెప్పేసి ఇంకా లేవలేదు. సండే ఈవినింగ్ ఇంగో ఈ పువ్వులు, అలాగే పక్కనే గ్రీన్ కలర్ ఆకులు ఉన్నాయి కదా, అవి కొన్ని కోసుకొని వచ్చాను అనమాట. మూడు మూడు కొమ్మలు కోసుకొని వచ్చాను అవి. ఆల్రెడీ ఉర్లీల్లో నీళ్లు పోసి రెడీగా పెట్టానండి. ఇవి కొంచెం ఇలా తీయడానికి కొంచెం టైం పట్టింది, ఆకులన్నీ సెపరేట్ చేయడానికి. ఇంకా కూర్చుని ఫస్ట్ అయితే ఆకుల్ని సెపరేట్ చేసి ఈసారి పువ్వులు కాకుండా ఆకులు పువ్వులు రెండిట్లతోనూ ఉర్లీలు డెకర్ చేస్తున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. పువ్వులు కూడా అంత ఫ్రెష్గా అయితే లేవండి, చాలా ఎండలు కొడుతున్నాయి కదా, మేబీ అందుకో ఏంటో తెలియదు కానీ పువ్వులు పైన తెల్లగా, అంటే ఎల్లో కలర్ అయితే ఎల్లో కలర్, తెలుపు అయితే తెలుపు రంగు చామంతులు. పువ్వులు పైన తెల్లగానే ఉంటున్నాయి కానీ కిందకు వచ్చేసరికి ఆ పువ్వు రేకులు నల్లబడిపోతున్నాయి. అవి నీళ్ళల్లో వేసేసరికి వన్ ఆర్ టూ డేస్కే ఇంకా నల్లబడిపోతున్నాయి అన్నమాట. ఎండాకాలం కదా, ఇంకా అలాగే ఉంటాయిలే అని చెప్పి ఫస్ట్ అయితే ఆకులతో డెకర్ చేద్దాము, ఎలా ఉంటుందా ట్రై చేద్దాము అని అనుకున్నాను. కానీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇది కొంచెం ఎక్కువ వేయాలి వేయాల్సిందే అని అనిపించింది ఇందులో పువ్వులైతే. ఇది వచ్చేసి టీపాయ్ మీద పెట్టి పెట్టిన ఉర్లి అనమాట, ఇత్తడిది ఇది. ఇందాక చూసిందేమో ఇత్తడి పళ్ళెము, ఆ పళ్ళెం కూడా ఇలా ఉర్లిలాగా చేద్దామని చెప్పి అది కూడా తీసుకున్నాను అనమాట. ఇదైతే ఎప్పుడో six seven and half years అయింది, ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకున్నాం అనమాట. ఇది అసలు ఫస్ట్ ఎందుకు తీసుకున్నానా అని అనిపించింది, కానీ ఇలాగా పనిచేస్తుందని అయితే అస్సలు నేను ఇలా వాడతాను అని కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు నిజం చెప్పాలంటే. ఇది వచ్చేసి గులాబీలతో డెకర్ చేశానండి. గులాబీలు మూడు పువ్వులు పెట్టి మధ్యలో వచ్చి చామంతి పువ్వు పెట్టాను అనమాట. గ్రీన్, రెడ్, వైట్, పింక్ అనమాట. రెడ్ కాదులే, రెడ్ చామంతులు కాదు, పింక్ చామంతులు, వైట్, ఈ మూడు ఎంత బాగుందో కాంబినేషన్ కదా. ఇది వచ్చేసి టెర్రకోట ఉర్లి అండి. దీనికి పక్కన మనీ ప్లాంట్స్ అవి కూడా డబ్బాల్లో వేసి పెడతాను కదా. ఇదైతే ఎంత బాగా చేశానో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా డీటెయిల్డ్ వీడియో రేపు పెడతానండి క్లియర్గా. ఈరోజు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఒక ట్వెల్వ్ మినిట్స్ వీడియో పెట్టాను అంతే. ఫుల్గా వేసాను ఆకులైతే, మూడు మూడు తెచ్చితే సరిపోయింది. ఇంకెప్పటి నుంచి ఇలాగే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫుల్గా ఆకులు వేసేసి దాని మీద పువ్వులు పరిచానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈరోజు వచ్చి దీన్ని మంచిగా అంటే సపరేట్ సపరేట్గా వైట్ ఫ్లవర్స్ కొన్ని, pink colour pink colour flowers కొన్ని అలాగా సెపరేట్గా పెట్టాను అనమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది. మొత్తం నాలుగు వైపులన పువ్వులు పింక్ కలర్ రోసెస్ పెట్టి, ఈ పింక్ కలర్ రోస్కి మధ్యలో వైట్ కలర్ చామంతులు పెట్టాను అనమాట. ఎల్లో కలర్ చామంతులు అయితే లేవు, అందుకనే వైట్ కలర్ చామంతులు తెచ్చాను. అంత ఫ్రెష్గా అయితే ఏమీ లేవు కానీ పర్వాలేదు అని అనిపించింది అనమాట. కొంచెం బాల్కనీ డోర్ తీస్తే చల్లగానే ఉంటుంది, కానీ ఇంట్లో ఏంటో చల్లగా ఉండట్లేదు, పైన ఉంటాం కదా మేము, అందుకని కొంచెం తప్పదు. ఇంకా ఎండాకాలం అన్నాక ఇంక ఇలాగే ఉంటుంది కదా. ఇదైతే ఇలా డెకర్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి టోటాయిస్ ఉర్లి ఉంది కదా, గుమ్మం దగ్గర పెడతాను కదా, ఇందులో కూడా కొన్ని ఆకులు వేసి మళ్ళా దీనికి గులాబీ పువ్వులు ఎన్నో తేలేదన్నమాట, అందుకని చెప్పి చామంతి పువ్వులతో దీన్ని డెకర్ చేశాను అనమాట. ఇది కూడా చాలా అందంగా ఉంది. చుట్టూరు వచ్చి ఎల్లో కలర్లో ఉంది కదా, నీళ్ళల్లో వచ్చి గ్రీన్ కలర్ ఆకులు, పువ్వులు వచ్చి వైట్ కలర్ వేసాను అనమాట. దీనికి గులాబీ కూడా పెడదామని అనుకున్నాను, కానీ గులాబీలు మళ్ళీ వేరే దానికి పెడదామా అని ఆలోచించి ఇంకా దీనికి ఎల్లో కలర్ చామంతి, వైట్ కలర్ చామంతులతో పాటు ఒక్కటే ఒకటి వచ్చిందనమాట. అది మధ్యలో నాలుగు ఎల్లోలు పెట్టి నాలుగు వైట్లు పెట్టి మధ్యలో ఎల్లో పెట్టాను అనమాట దీనికి. ఇలా ఏమో టోటాయిస్ డెకర్ చేశాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. డీటెయిల్డ్ వీడియో అసలు నేను ఎలా డెకర్ చేశాను ఏంటి అనేది రేపు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారండి.